హెల్త్ కార్డ్స్, తర్వాత పెన్షన్స్, వీటన్నిటి గురించి చాలా డిస్కస్ చేసాం. చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ, ఎందుకంటే రైతు కూలీలు కానీ, పొలాలు ఇచ్చిన వాళ్ళు కానీ, వాళ్ళకి వర్క్ లేని వాళ్ళందరికీ కాంట్రాక్టర్స్ తోటి అసోసియేట్ అయ్యి స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా ఎస్ఆర్ఎం విట్ వాళ్ళు కొంత స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళని ఎక్కువ మందిని ఎంప్లాయ్మెంట్లో తీసుకునే విధంగా ఒక స్ట్రాటజీ ఇచ్చాం మనం. ఇప్పటివరకు పదిహేను వందల తొంభై ఆరు మందిని క్యాపిటల్ వర్క్స్లో కాంట్రాక్టర్స్ ఎంప్లాయ్ చేసుకున్నారు. అయితే ఇంకా ఎక్కువ మంది ఈ రోజున ఇరవై వేల మంది ఈ ప్రాంతంలో పనిచేస్తూ ఉన్నారు. అంటే కొన్ని రోజుల్లో ముప్పై ఐదు వేల మంది కార్మికులు ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ మందిని, ఒక కనీసం ఒక పదివేల మందినైనా సరే ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని తీసుకుంటే బాగుంటుంది అనే దాని మీద ఒక ఒక స్ట్రక్చర్ తీసుకొచ్చాం. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్, తర్వాత కమ్యూనిటీ హాల్స్ లిస్ట్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు, ఏ ఏ ప్రాంతంలో ఏమి కావాలనేది. వీటన్నిటిని కూడా డిపిఆర్లు చేసి నెక్స్ట్ తీసుకువెళ్ళే విధంగా చేస్తాం. తర్వాత ఈ ఈ గ్రామాల్లో కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నట్లు ఇరవై ఆరు డిపిఆర్లు అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి వాళ్ళు అనుకున్నట్టుగా. తొమ్మిది విలేజెస్ మంగళగిరిలో గ్రామ సభలు కూడా అయిపోయినాయి. అయితే తాడికొండలో ఒక విలేజ్లో అయింది, ఇంకా పదహారు విలేజెస్లో గ్రామ సభలు కంప్లీట్ చేయాలి. అది మూడు నాలుగు రోజుల్లో కంప్లీట్ చేస్తే జనవరి ఫస్ట్ నుంచి ఈ వర్క్ మొదలు పెడతారు ఆ విషయంలో. అదేవిధంగా బౌండరీ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఎల్పిఎస్ లేఅవుట్లో, వీటిలో కూడా చాలా వరకు బౌండరీ స్టోన్స్ అన్నీ ప్రింట్ చేశారు. అవి కూడా వర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దాంట్లో చిన్న కాంప్లికేషన్ వచ్చింది, అయితే ఒక వన్ వీక్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ దాంట్లో చేస్తామని చెప్పారు. ఇవి కాకుండా ఈ గ్రామాల్లో ఈ లారీలు అయితే ఏవైతే తిరుగుతూ ఉన్నాయో ఇవన్నీ డస్ట్ విపరీతంగా వస్తూ ఉంది, శాండ్ వస్తూ ఉంది. సో వాటికి కొంత డైవర్షన్ కానీ, అదేవిధంగా ఈ వర్కులు చేసేటప్పుడు డ్రింకింగ్ వాటర్ పైప్స్ పగిలిపోవటం, వీటిని ఎవరు రిపేర్ చేయాలి, ఎలా రిపేర్ చేయాలి అనే విషయాల మీద కూడా కొన్ని మాట్లాడాం. సో ఈ విధంగా సమగ్రంగా చాలా వరకు ఒక పొజిషన్కి వచ్చింది. అయితే ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. రైతులందరినీ మేము కూడా కోరుకునేది ఏంటంటే, ఇది ఎన్నో ఉన్నాయి, ఇందులో కొన్ని వందల సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ టూ పర్సెంట్ పీపుల్కే వందల సమస్యలు ఉన్నాయి. అన్నీ కూడా ఒక వన్ వీక్లో అయ్యేటువంటి పరిస్థితి లేదు, కాంప్లికేషన్స్ ఉన్నాయి. కాకపోతే సిస్టమేటిక్గా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు లంక గ్రామాలతో ఫినిష్ చేసాం. తర్వాత రోడ్ హిట్స్ది ఒక పాలసీ తీసుకున్నాం, అది ఫినిష్ అయిపోతుంది. మళ్ళీ జరీబ్ది కూడా ఒకటి అయిపోవచ్చింది, దానికి అఫీషియల్గా డెసిషన్ తీసేసుకొని నెక్స్ట్ వీక్లో గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకసారి ఇన్ఫార్మ్ చేసి అది ఎలా చేయాలనేది దాన్ని కూడా తీసుకుంటాం. సో ఇంకా గ్రామ కంటాలు అట్లా రెండు మూడు ఉన్నాయి.
బదిలీ బదిలీ
అసైన్డ్ ల్యాండ్స్, బరియల్ గ్రౌండ్స్ కూడా అంతే. బరియల్ గ్రౌండ్స్, కమ్యూనిటీ halls ఇవి రెండు ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్తారు ఎట్లా చేయాలనేది, వారు కూడా మాట్లాడతారు ఇప్పుడు.
కమ్యూనిటీ.
Thank you.
దాంట్లో ఉన్న కాంప్లికేషన్స్, లీగల్ హర్డిల్స్ అన్నిటి కోసం రెవెన్యూ డిపార్ట్మెంటు, లా డిపార్ట్మెంట్ కోసం క్లారిటీకి పంపించారు. ఆ ప్రొసీజర్ ఎలా చేయాలి అనేది అది ఇంకా పెండింగ్ ఉంది ప్రస్తుతానికి. అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్టు ల్యాండ్ ఇష్యూస్ కూడా డిస్కస్ చేసాం. దానికి ఒక మూడు ఆప్షన్స్ ఇస్తే ఒక ఆప్షన్ దాన్ని అందరూ కలిసి ఒక ఆప్షన్ని మనం ఫైనలైజ్ చేసాం. అది వాళ్ళకి, ఆ రైతులకి కమ్యూనికేట్ చేస్తారు. అదేవిధంగా తర్వాత సిఆర్డిఏలో థర్టీ, ఇప్పుడు ఈ ల్యాండ్లు ఎవరికైతే వచ్చినాయో ప్లాట్స్ అన్నీ వాళ్ళని బ్యాంకులకు వెళ్ళినప్పుడు థర్టీ ఇయర్ లింక్ డాక్యుమెంట్ అడగకుండా ఉండే విధంగా మనం ఒక రిక్వెస్ట్ అడిగాం. దాన్ని బ్యాంకర్స్ అందరినీ పిలిచి లీడ్ బ్యాంకర్స్కి ఈరోజు చెప్పాం. ఆ లీడ్ బ్యాంకర్స్ ఒక వన్ వీక్లో ఆల్ బ్యాంక్స్, చుట్టుపక్కల ఉన్న బ్యాంక్స్ అన్నిటికీ, స్మాల్ బ్యాంక్స్ అన్నిటికీ కూడా ఒక సర్క్యులర్ పంపించి మళ్ళీ ఏదైతే సిఆర్డిఏ ప్లాట్ అలాట్ చేసి రిజిస్టర్ చేస్తుందో వారిని ముప్పై సంవత్సరాల వరకు కూడా లింక్ డాక్యుమెంట్లు అడగొద్దు, ఇదే ఫైనల్ డాక్యుమెంట్ అనే విధంగా కన్సిడర్ చేయమన్నాం. దాన్ని అందరికీ ఒప్పుకున్నారు. ఆ ఇష్యూ కూడా ఎండ్ అయిపోతుంది ఈ రోజుతోటి. అదేవిధంగా లార్జ్ రిటర్నబుల్ ప్లాట్స్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అంటే చిన్న చిన్న ప్లాట్స్ అన్నిటికీ మనం ల్యాండ్ అక్విజిషన్ ఉన్న ప్లేస్లో అడ్జస్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళన్నీ వేరే దగ్గర లాటరీ చేసి చేయగలుగుతా ఉన్నాం. అయితే పెద్ద ప్లాట్స్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళందరికీ నారాయణ గారు ఫోన్ చేసి ఎవరెవరికి మీరు వేరే దగ్గర ఆ ల్యాండ్ అక్విజిషన్ వచ్చేదాకా వెయిట్ చేయలేము అని ఆ రోజున కొంతమంది ఉన్నారు. వాళ్ళలో నలభై రెండు మంది మనకు ఆ రోజు అప్రోచ్ అయ్యారు. అయితే మళ్ళీ కాల్ చేసి మీరు రండి, మీకు వేరే దగ్గర లాటరీ తీస్తామంటే ఇరవై నాలుగు మంది మాత్రమే వచ్చారు. ఆ ఇరవై నాలుగు మందిలో పదహారు మందికి ఆల్రెడీ వేరే దగ్గర ప్లాట్స్ రిజిస్టర్ చేశారు. ఇంకా ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. వీళ్ళు కాకుండా లార్జ్ ప్లాట్స్ ఉన్న వాళ్ళకి అంటే ఐదు వేలు పదివేలు గజాలు ఇచ్చిన దగ్గర కాంప్లికేషన్ ఉంది. దాన్ని ఎలా చేయాలనే దాని మీద ఇంకా మాకు కంక్లూజన్కి రాలేదు. అది కూడా వర్క్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మిగిలిన ల్యాండ్ అక్విజిషన్ ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళందరితోటి ఇంకొకసారి ఈ వారంలో వాళ్ళందరూ వచ్చారు. ఈ మధ్య ఎమ్మెల్యే గారు నేను మాట్లాడి దాన్ని ఎట్లా చేయాలో చేసి ఒకవేళ మళ్ళీ కుదరకపోతే జనవరి ఫస్ట్ వీక్లో కానీ ఎట్లా ల్యాండ్ అక్విజిషన్ నోటీస్ ఇవ్వాలనేది ఆలోచన.
మెషినరీ ఏదైతే ఉందో స్వీపింగ్ మెషిన్స్ కూడా రెడీ చేస్తున్నారు. ఇంటింటికి ప్రతి ఐదు వందల కుటుంబాలకి ఇద్దరు మనుషుల్ని ఏర్పాటు చేసి ఇంటింటి నుంచి చెత్త సేకరించి ఆ చెత్త సేకరించడానికి కొత్తగా బళ్ళు కూడా కొనటం జరిగింది. వాటిని రేపు సోమవారం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఆలోచనని తప్పకుండా పరిగణలో తీసుకుని సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఆ సాధ్యాసాధ్యాల మేరకు ప్రజలకు అనుకూలమైన నిర్ణయాలు మాత్రమే తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
సార్ అంటే ఓన్లీ.
డిస్కస్ చేసాం. ఏదో పెద్ద బుక్లెట్ ఉంది, బట్ మెయిన్గా మీకు లార్జ్ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేటప్పటికి మనకి జరీబు ఇష్యూస్ ఉన్నాయన్నీ సర్వే అయిపోయినాయి. అవన్నీ మనం థర్టీ డేస్లో వాటిని సాల్వ్ చేస్తామని చెప్పాం. ఇప్పుడు దాదాపు థర్టీ డేస్ అయిపోయింది. రిపోర్ట్ అంతా వచ్చింది. దీనికి స్టేట్ నుంచి ఒక అఫీషియల్ కమిటీ వచ్చిన తర్వాత ఆ కమిటీ ద్వారా నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ ఎగ్జిక్యూషన్, అంటే ఎవరికైతే జరీబు కావాలి, ఇవ్వాల్సి జెన్యున్గా రావాల్సిన వాళ్ళకి వాళ్ళకి అలాట్ చేస్తారు త్వరలో. ఎవరైతే ఒకటి రెండు ఎక్కడైతే చిన్న చిన్న అవకతవకలు జరిగినాయో వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చే విధంగా ఎలా చేయాలనే దాని మీద డిస్కస్ చేసి అది ఎగ్జిక్యూట్ చేస్తాం. రెండోది గ్రామ కంటాలు. గ్రామ కంటాలకు వచ్చేటప్పటికి టోటల్గా ఇంతకుముందు గుంటూరులో రెండు వందల ముప్పై ఎనిమిది కేసెస్ ఉంటే అదంతా సర్వే అయిపోయింది. తెనాలి డివిజన్ కింద నూట ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి. అందులో ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వాలి. అయితే ఇప్పుడు ఈ మీ ఈ మీటింగ్లో ఏంటంటే లెస్ దాన్ టెన్ సెంట్స్ ఉండి ఇంతకుముందు రిజెక్ట్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే నాలుగు వందల పదిహేను మంది ఉన్నారు. వాళ్ళవి కూడా మొన్న ఏమనుకున్నామంటే అబౌట్ టెన్ సెంట్స్ వాళ్ళే సర్వే చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఉండి లెస్ దాన్ టెన్ సెంట్స్ ఉండి రిజెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు నాలుగు వందల పదిహేను మంది. అవి కూడా చేయమన్నారు. సో దాని గురించి ఇంకొక టూ వీక్స్ పట్టేటట్టుంది టైం గ్రామ కంటాలది. తర్వాత నిన్న four hundred K V lines rerouting దగ్గర కొంతమంది రైతులు వాళ్ళు వచ్చి అబ్జెక్ట్ చేశారు. అంటే ఇది అందరికీ తెలియాల్సిన విషయం. ఆ రైతులు రెండు వేల పదమూడులో ల్యాండ్ ఇచ్చారు. అంటే క్యాపిటల్ ఇదంతా అవ్వక ముందు ఇచ్చినటువంటి ల్యాండ్ అది. వాళ్ళు అనేది ఏంటంటే క్యాపిటల్ తర్వాత క్యాపిటల్ వచ్చినా కూడా మేము ఈ మధ్యనే ఇచ్చాము, ఆ ట్రాన్సిషన్లో ఇచ్చాం కాబట్టి మాది కూడా ల్యాండ్ పూలింగ్ కింద కింద కన్సిడర్ చేయమంటారు. ఏంటంటే అధికారులు ఎంత ప్రయత్నించినా కూడా అది అయ్యేటువంటి పరిస్థితి కాదు. సుప్రీంకోర్టులో కేసు ఉంది. సుప్రీంకోర్టులో కనుక జడ్జిమెంట్ వాళ్ళకి ఫేవర్గా ఇస్తే తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ల్యాండ్ ఇస్తాము. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం ఇవ్వలేము, కాబట్టి మీరు ఆ పనులకు అడ్డుపడద్దు. ఎందుకంటే ఆ ఏరియాలో ఈ ఫోర్ హండ్రెడ్ కేవీ లైన్ అవ్వకపోతే అదంతా డిస్టర్బ్ అవుద్దంటే వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు. మేము కూడా వాళ్ళకి ఎంత సహాయం చేయాలో అంత అక్కడ కే సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి ఢిల్లీ లెవెల్లో నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ నారాయణ గారు వీళ్ళందరూ హెల్ప్ చేస్తామని చెప్పాం. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి రోడ్ హిట్స్. రోడ్ హిట్స్లో లాస్ట్ టైం మనం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేసినప్పుడు దాదాపుగా ఒక నూట యాభై commercial south west to south west, south to south west ఒకటి, large road small road hit ఎన్ని ఒక నూట యాభై వచ్చినాయి. ఆ నూట యాభైకి ఫస్ట్ ఎయిదర్ ఫార్మర్ కన్నా కానీ ఫార్మరు ఒక ఫస్ట్ ఒక ఆల్రెడీ ఫార్మర్ చేతికి చేతిలో ఉంటే వాళ్ళు రీ రిజిస్టర్ చేసుకోవచ్చు ఈ నూట యాభై వరకు. కాబట్టి ఇది డైరెక్షన్ వచ్చేస్తుంది. మీరు ఎవరైనా సరే రైతులు ఈ లిస్ట్లో ఉంటే గ్రీవెన్సెస్లో ఇప్పటివరకు మాకు ఒక ఎయిటీ గ్రీవెన్సెస్ ఎన్నో ఉన్నాయి, వాళ్ళందరూ వచ్చి రిజిస్టర్ చేసుకోవచ్చు ఈ విషయంలో, రోడ్ హీట్స్ విషయంలో. ఈ రెండు కాకుండా ఇంకో కొత్త రెండు తీసుకొచ్చారు రోడ్ హీట్స్ విషయంలో. ఒకటి డివైడర్ ఉన్నా కూడా రోడ్ హీట్ కింద పరిగణించమన్నారు. రెండోది లార్జ్ ప్లాట్ ఉండి ఒక స్మాల్ ఒక ఫైవ్ పర్సెంట్ ప్లాట్ ఒక పది అడుగులో ఏదన్నా అది రోడ్ హిట్ అయినా కూడా అది కూడా మమ్మల్ని కన్సిడర్ చేయమని మళ్ళీ ఈ మధ్య అడిగారు. వాటికి మనం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయలేదు కాబట్టి ఆ రెండింటికి ఇంపాక్ట్ అసెస్మెంట్ చేసి వాటి రెండింటిని కన్సిడర్ చేయాలా లేదని నెక్స్ట్ టైం తీసుకుంటాం. బట్ అట్లీస్ట్ ఇప్పుడైతే west south west south south west large road and small road ఉన్నటువంటి నూట యాభై మంది అవి చేయమని చెప్పాం. ఈ ఇష్యూ ఇంతటితో క్లోజ్ అవుతుంది. ఇవి కాకుండా ఇంకా వేరే వాస్తులేమి ముందు కన్సిడర్ చేయం ఇప్పటి వరకు అడిగినవి తప్పించి, కాబట్టి అది అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఉండవల్లి లేఅవుట్లో మొన్న కొంత స్మాల్ ఇష్యూ అయిందని చెప్పారు. వాళ్ళ రైతులు వాళ్ళ వాదనలు చెప్పారు, సిఆర్డీ అధికారులు వాళ్ళ వర్షన్ చెప్పారు. ఏదేమైనప్పటికీ భార్గవ్ తేజ గారు నెక్స్ట్ స్కెడ్యూల్ థర్టీయత్ ముప్పయో తారీఖు లాటరీ ఉంది ఈ ప్రా ఈ ప్రాసెస్లో. ఆ లాటరీని వారు మరొకసారి మళ్ళీ రైతులందరితో కూర్చోబెట్టి మాట్లాడి అది ఏ విధంగా చేయాలి, మిస్కాన్సెప్షన్స్ లేకుండా అనే దాని మీద డిస్కస్ చేసాం. అది క్లియర్ అవుతుంది. తర్వాత లంకా ల్యాండ్స్, మనం ఈ ముగ్గురు కమిటీ తీసుకున్న తర్వాత లంకా ల్యాండ్స్ అన్నింటినీ కూడా రిజిస్టర్ చేయాలని లాస్ట్ టైం మనం డిసైడ్ చేసాం. అందులో దాదాపుగా డెబ్బై తొమ్మిది plots,
Nine nine point one four ఇచ్చినారు.
అదే నైన్ పాయింట్ వన్ ఫోర్ ఇచ్చిన వాళ్ళ వరకు, అంటే నైన్ అందరికీ కాల్స్ చేసి చెప్పిన మూడు వందల యాభై ఆరు మంది మొత్తం ఉంటే డెబ్బై తొమ్మిది మంది మాత్రమే ఇప్పటివరకు రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా రెండు వందల డెబ్బై ఏడు మంది రిజిస్టర్ చేసుకోవాలంటే ట్వంటీ టూ పర్సెంటే ఇప్పటివరకు రిజిస్టర్ అయింది. మిగిలిన వాళ్ళని కూడా వచ్చి రిజిస్టర్ చేయమని చేసుకోమని కోరుకుంటా ఉన్నాం ఇందులో. తర్వాత.